హాయ్ అండి అందరికీ, very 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 good news అండి. చాలా మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చాను. అమరావతి గురించి మరొక కొత్త అప్డేట్ వచ్చిందండి. నిజంగా షాక్ అయిపోతారు అది వింటే. వీడియో పూర్తిగా చూడండి, ప్రతి పాయింట్ వాల్యుబుల్ పాయింట్ అనమాట. ఈ వీడియోలో నేను చెప్పే ప్రతి పాయింట్ మిస్ అవ్వకండి, మధ్యలో కామెంట్ చేయొద్దు, పూర్తిగా వినిన తర్వాతే మీరు కామెంట్ అయితే చేయండి. రీసెంట్గా వచ్చిన అప్డేట్ ఏంటంటే, అమరావతిలో అతిపెద్ద కట్టడాలు ఐకానిక్ టవర్స్ ఒకటి, అలాగే 1500 ఎకరాల్లో ఇంటర్నేషనల్ రైల్వే స్టేషన్ ఒకటి, అలాగే 5000 ఎకరాల్లో ఎయిర్పోర్ట్ ఒకటి. కొంతమంది ఏమంటున్నారంటే, ప్రపంచం మొత్తంగా చూసుకున్నట్లయితే అడ్వాన్స్డ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిటీగా అమరావతి ఉండబోతుంది. ఎస్, మీరు విన్నది నిజమే. అమరావతిలో మీరు అబ్జర్వ్ చేసినట్లయితే అంతా కూడాను అడ్వాన్స్డ్ టెక్నాలజీ యూజ్ చేస్తున్నారండి. అమెరికా న్యూయార్క్ సిటీలో ఇలాంటి టెక్నాలజీ ఉంది, దాని తర్వాత మన అమరావతిలో అలాంటి టెక్నాలజీ అనమాట. ఫుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటారండి. అంటే మీకు అండర్ గ్రౌండ్ అనమాట, మొత్తం కూడా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ ఉంటుంది. వైర్లు మీకు ఎక్కడ కూడా బయట కనిపించవు, అంటే కరెంట్ తీగలు కానీ ఎక్కడ కూడా మీకు బయట విజిబుల్గా కనిపించవు అనమాట. అంతా కూడా అండర్ గ్రౌండ్లోనే ఉంటుంది. అసలు నిజంగా మీరు అమరావతి వచ్చి చూస్తేనే తెలుస్తుంది. మధ్య మధ్యలో పిచ్చి పిచ్చి కామెంట్లు చేయొద్దు, వచ్చి ఇక్కడ చూస్తే మీకు అర్థమైంది ప్రపంచంలోనే టాప్ మోస్ట్ సిటీగా, ఇక హైదరాబాద్ కంటే 3-4 రెట్లు బెటర్ సిటీగా ఉండబోతుందండి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, హైదరాబాద్ని తలదన్నే విధంగా ఉంటుంది అనమాట అమరావతి. మీరు అమరావతికి వచ్చి ఇక్కడ డెవలప్మెంట్స్ చూడండి, అడ్వాన్స్డ్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్. మీకు తెలుసా, ఇప్పటికే గూగుల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి సంబంధించినటువంటి డేటా సెంటర్ వైజాగ్లో పెట్టబోతున్నారు. అలాగే అమరావతిలో కూడాను పెద్ద పెద్ద కంపెనీస్ డేటా సెంటర్స్ రాబోతున్నాయి. మీకు ఇంకొక విషయం చెప్పాలి, అమరావతి నెక్స్ట్ అప్డేట్.